కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమానికి మేము అనగంగానే ఎంతో ప్రేమతో, అభిమానంతో మేమున్నామని ముందుకొచ్చి సత్తుపల్లికి వచ్చి మన ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్నందుకు మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనన్న గారికి, అలాగే శ్రీమతి కొండా సురేఖకి మరి మన సత్తుపల్లి ప్రజలందరి తరపున కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించిన వివిధ శాఖల అధికారులకి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకి, మరి ముఖ్యంగా మన ఎంతో ప్రేమతో మనం అడిగినప్పుడంతా మనకి ప్రముఖ కవి, గాయకులు, ప్రకృతి ప్రేమికులైన జయరాజు గారు కూడా ఎంతో సహృదయంతో వచ్చారు. అలాగే వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన చిన్నారి పిల్లలకి, స్కూల్ యాజమాన్యానికి, ఈ ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకుంటున్న వివిధ శాఖల అధికారులకి, ఉద్యోగస్తులందరికీ కూడా కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు, మరి మనది సింగరేణి ప్రభావిత ప్రాంతం. దీనివల్ల వాతావరణ కాలుష్యం రోజు రోజుకు పెరుగుతుంది. ఇది నివారించాలంటే మన ముందున్న ఏకైక లక్ష్యం మరి మొక్కలు పెంచాలి. మొక్కలు పెంచి మన పర్యావరణాన్ని కాపాడుకుంటే, ఇప్పుడు అందరం చూస్తున్నాం గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే మన ప్రయోజనాల దృష్ట్యా, తాత్కాలిక ప్రయోజనాలు చూసి విచక్ష విచక్షణారహితంగా మనం చెట్లను నరికివేస్తున్నాం. దీనివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతినడం వల్ల గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగి మరి వర్షాలు సకాలంలో పడట్లేదు. పడినా కూడా చాలా తక్కువగా అరకొరగా పడుతున్నాయి. దానివల్ల పంటలు పండట్లేదు. దానివల్ల మనకి రాను రాను ఆహార కొరత కూడా తీవ్రమవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు చూస్తే ఎండాకాలం వస్తే ఇంతకుముందు చెట్ల నీడ ఉండే, ఇప్పుడైతే అందరం ఏసీల్లో ఉంటున్నాం. ఇంతకుముందు అయితే ఏ చెట్టు నీడ కింద కూర్చునే వాళ్ళం, హాయిగా స్వచ్ఛమైన ఆక్సిజన్ లభించేది. మరి ఇవన్నీ కావాలంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి. ఈ చెట్టు నాటితే నాటడమే కాదు, దాన్ని పెంచి దాన్ని పెద్ద చేసే బాధ్యత కూడా తీసుకుంటేనే మనం చేసిన ప్రయత్నం సఫలమవుతుంది. ఈ దిశలో మనందరం కూడా, అందుకే అందరినీ ప్రజలందరినీ, ముఖ్యంగా స్కూల్ విద్యార్థులని భాగస్వాములు చేయాలని మేము ఈ ప్రయత్నం మొదలుపెట్టాం. ఎందుకంటే చిన్నతనం నుంచే వాళ్ళకి అలవాటు చేస్తే, చెట్ల యొక్క ప్రాముఖ్య ప్రాముఖ్యత వాళ్ళకి తెలిస్తే, వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకుంటే, ఇదేదో గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, అధికారులు వచ్చి నాటుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు అనే భావన నుంచి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చి ఇది మనందరి బాధ్యత.
ప్రకృతిని కాపాడుకోవాలి, మరి వాతావరణాన్ని ప- పచ్చదనం పెంచాలి అనేది వాళ్ళందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో స్కూల్ యాజమాన్యాలతో కూడా మాట్లాడి వాళ్ళలో కూడా అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. కృతజ్ఞతలు. ఇప్పుడు మనకు ఆక్సిజన్ విలువ ఏంటో తెలిసింది. ఎప్పుడు? కరోనా టైంలో మూడు నాలుగు సంవత్సరాల క్రితం దేశమంతా ఎంతో క్షోభను అనుభవించారు. ఆక్సిజన్ అందక ఎంతో మంది చనిపోవడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే లక్షల లక్షల బిల్లులైన ఆక్సిజన్ కోసం. అదే మన చెట్లు చూసుకుంటే మనకి ఒక రూపాయి అడుగుతాయి ఆ చెట్లు ఎప్పుడైనా? స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తాయి. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ఇస్తాయి. అందువల్ల మన చెట్లని పరిరక్షించుకోవాలి. ముఖ్యంగా మన ఇంకొక చిన్న సూచన ఏంటంటే, మన జీ- జీవితాల్లో అతి ముఖ్యమైన సందర్భాలు ఒకటి పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, ఇలాంటి ఏ సందర్భం వాళ్ళ గుర్తుగా ఆ రోజు సందర్భంగా మొక్క నాటి పుడమి తల్లి పరవశించిపోతుంది, పచ్చదనంతో నిండిపోతుంది, మనం అడిగిన వరాలన్నీ ఇస్తుంది. ఇవన్నీ చేయాలంటే మనం ప్రకృతిని మరి ప్రేమించాలి, ప్రకృతిలో భాగం అవ్వాలి. అలాగే వనాలను మనం ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలా పెంచుకోవాలి, ఉన్న వనాలను కాపాడుకోవాలి, ఇంకా ఇక ముందు వనాలను పెంచాలి. దీనివల్ల మనకి ఇప్పుడు మనమందరము ఇబ్బందులు పడుతున్నాం. రోజులు ఊళ్ళలోకి వచ్చేస్తున్నాయి, మన మన ఇళ్ళని అన్ని ధ్వంసం చేస్తున్నాయి. మనం మొక్కలు పెంచుకుంటే తినేస్తున్నాయని బాధపడుతున్నాం. ఎందుకు? అడవులను నరికి వేయడం వల్ల. కనుక అడవులను పెంచుకునే బాధ్యత కూడా మనదే. మేము ఈ ఈ దిశలో భాగంగా గత గత పది పదిహేను సంవత్సరాల నుంచి మొక్కలు నాటే కార్యక్రమం మేము మొదలు పెట్టాము. మా ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నీలాద్రిలో కానీ అనేక స్కూల్స్లో, కాలేజెస్లో కూడా చాలా మొక్కలు నాటి వాటిని పెంచడం జరుగుతుంది. ఇప్పుడు అధికార లాంఛనాలతో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ ప్రోగ్రాం భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. దీనికి సహకారం అంది- అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఆంధ్రాలో ఎలాగైతే కోనసీమ పచ్చదనానికి ప్రాముఖ్యత, అలాగే తెలంగాణలో మన ఖమ్మం జిల్లా కూడా తెలంగాణ కోనసీమగా పేరుగాంచాలని మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి అందరికీ కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా శ్రీనన్నకి, సురేఖకి మరి ఒకసారి వేల వేల వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
అమ్మ.